Hello viewers, praise lord అండి అందరికీ. Welcome to my YouTube channel Gideon Ashish. Thanks for watching my channel. మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఈరోజు ఉప్మా అంటే చాలామందికి ఇష్టం ఉండదు, కానీ ఈ సేమియా ఉప్మా కనుక ఇలా చేసుకుంటే ఖచ్చితంగా మీరు స్నాక్స్లో కానీ మార్నింగ్ టైం కానీ తింటారు. కావాల్సిన పదార్థాలు, ఇది రోస్టెడ్ వర్మిసెల్లి అండి, బ్యాంబినో. ఆ బౌల్తో ఒక బౌల్ తీసుకున్నాను. క్యారెట్ తురుము ఒక క్యారెట్, ఒక పెద్ద సైజు ఆనియన్ చీలికలు చేశాను. కరివేపాకు రెండు రెమ్మలు, పోపు దినుసులండి శనగపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పల్లీలు, ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు చేసుకున్నాను. చిన్నవైతే మూడు, పెద్దవైతే రెండు సరిపోతాయి. ఐటమ్స్ రెడీగా పెట్టుకున్నారు కదా. ముందుగా బాండి పెట్టుకుని స్టవ్ వెలిగించుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. నెయ్యి కూడా వేసుకోవచ్చండి మీకు ఇష్టమైతే. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం పల్లీలు వేయించుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఈ అందులో వేసుకుంటే మాడిపోతాయి ఇవన్నీ వేగేంత వరకు. ముందుగా ఈ పల్లీలు వేయించేసుకొని తీసుకుంటే తర్వాత మనం అందులో మిక్స్ చేసుకోవచ్చు. ఇదే నూనెలో మనం పోపు దినుసులండి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి టూ స్పూన్స్ ఉండేలా చూసుకోండి. కొన్ని కొన్ని బద్దలు ఎక్కువ కావాలి, పప్పులు ఇష్టమైతే ఎక్కువ వేసుకోండి. ఇందులోనే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. వేయించుకొని పక్కకు పెట్టేసుకోండి. కొంచెం ఆవాలు చిట్పట్లు ఆడిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, సన్నగా చీలికల్లా చేసుకోవాలండి. పెద్ద ముక్కలు వేసుకుంటే అది పచ్చి పచ్చిగా ఉన్నట్టు ఉంటుంది. సన్నగా చీలికలు చేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇది కరెక్ట్గా వేగాలండి, మరీ ఎక్కువగా వేగిపోకూడదు, మరీ తక్కువ వేగకూడదు. దాన్ని మీడియం. నాకు almost two to three minutes పట్టింది ఇవి మగ్గడానికి. ఆనియన్స్, పచ్చిమిర్చి మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. మూత పెట్టకపోతే దాంట్లో ఉన్న అంతా బయటకే పోతుంది సారం అంతా. ఇది కొంచెం మగ్గాలంటే మనం ఇందులోనే సాల్ట్ వేసేసుకోవచ్చు. కొంతమందికి ఇష్టమైతే కొంచెం అల్లం తురుము కూడా వేసుకోండి, చిన్న ముక్కల కింద కట్ చేసుకొని అల్లం కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మా పిల్లలు తిన్నారని నేను వేసుకోలేదు, అది కూడా బాగుంటుంది. కరివేపాకు కూడా ఇందులోనే వేసేసుకోండి.
ఇది కూడా అలా కొంచెం కలిపేసుకొని మనం సాల్ట్ వేసుకున్నాక మూత పెట్టేసుకోండి. ఒక టూ మినిట్స్ అట్లా మగ్గిపోతే సరిపోతుంది, మరీ ఎక్కువ అక్కర్లేదు. చూసుకోండి మగ్గయ్యే లేదో మీకు తెలుస్తుంది కదా. మనకి ఎప్పుడైనా స్నా టిఫిన్కి ఏది లేదనుకోండి, ఈ వర్మిసెల్లి ప్యాకెట్ ఒకటి తెచ్చి ఉంచుకుంటే ఇట్లా చేసుకొని తినచ్చు. ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా చేసుకోవచ్చు. అసలు ఆ స్టిక్గా ఉండదు అన్నమాట, ఒకటి అంటుకోదు, అతుక్కోదు సేమియాలు. చాలా పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది. సాల్ట్ వేసాను కదా, ఒకసారి కలిపేసుకొని మనం మూత పెట్టేసుకుందాం. ఆల్రెడీ టూ మినిట్స్ నేను మగ్గించానండి. ఇప్పుడు ఇలా వచ్చాయి. ఇంకొక వన్ మినిట్ మగ్గితే సరిపోతుంది. మరి మాడిపోతే అస్సలు బాగోదు, చూసుకోండి. వన్ మినిట్ తర్వాత ఇలా మంచిగా చూసారా దగ్గరికి మా మగ్గిపోయినాయి శుభ్రంగా. ఇప్పుడు మనం వర్మిసెల్లి ఏ బౌల్తో అయితే తీసుకున్నామో అదే బౌల్తో వన్ అండ్ హాఫ్ బౌలు ఈ బౌల్తో తీసుకున్నాను నేను. One and half bowl water వేసుకోండి. కొంతమందికి ఒకటికి ఒకటే వేసుకుంటారు. వన్ కప్ వాటర్ వేసారనుకోండి అది సరిగ్గా ఉడకదు. అందుకే నేను వన్ అండ్ హాఫ్ వేస్తాను, మంచిగా బాయిల్ అవుతుందన్నమాట. ఇది మరీ నూడిల్స్ లాగా లావుగా రాకూడదు, మరీ సన్నగా ఉండకూడదు. సరిగ్గా కుక్ అవ్వాలంటే వన్ అండ్ హాఫ్ వేసుకోండి, బాగా వస్తుంది. మీకు అసలు పేస్ట్ లాగా ఉండదు, చాలా బాగుంటుంది అన్నమాట. ఇది వేసేసిన తర్వాత మనం సాల్ట్ ఆల్రెడీ మనం ముందే వేసుకున్నాం కాబట్టి ఇంకేం యాడ్ చేయొద్దు. జస్ట్ మూత పెట్టేసి ఆ పల్లీలు మీరు ఎప్పుడైనా వేసుకోవచ్చు, లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. అది కొంచెం కుక్ అవుతుందని చెప్పి నేను ముందే వేసాను. లేదు లాస్ట్లో పైన ఇట్లా స్ప్రింకిల్ చేసుకుంటామన్నా వేసుకోండి. చూసారా, ఇలా రోల్ అవ్వాలన్నమాట. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత వేస్తేనే తొందరగా కుక్ అయిపోతున్నాయి సేమియాలు. కొంచెం ఇలా కలుపుకుంటూ వేసుకోండి, ముద్ద కట్టకుండా ఉంటుంది అన్నమాట, ఉండలు కట్టకుండా ఉంటుంది. ఒకసారి జస్ట్ ఇలా కలిపేసుకుంటే అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా సరిపోయినాయి. వాటర్ అన్నీ వేసేసాం, సాల్ట్ కూడా వేసా కదా. జస్ట్ ఒక్కసారి ఎక్కడైనా అతుక్కోకుండా ఉన్నట్టు కొద్దిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. కరెక్ట్గా ఇది కుక్ అవ్వడానికి ఫోర్ మినిట్స్ అండి, ఎందుకంటే ఆయిల్ మంచిగా బాయిల్ అయిపోయింది కాబట్టి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ లోపల చక్కగా కుక్ అయిపోతుంది. మీరు మధ్యలో వెళ్ళి దాన్ని ఏం కలపక్కర్లేదు, జస్ట్ అలా వదిలేయండి అంతే. చూసారా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇందులో కొంచెం మనం క్యారెట్ తురుము పైన అట్లా స్ప్రింకిల్ చేసుకోండి. మీకు కొత్తిమీర కావాలనుకుంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు.
జస్ట్ ఒకసారి మిక్స్ చేసేసుకొని బౌల్ అవుట్ చేసేసుకుందాం. అస్సలు మీకు ఉప్మా ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకొని తినచ్చు. వంట రాని వాళ్ళు కూడా చేసేసుకుంటారు. పెద్ద ఐటమ్స్ కూడా అవసరం ఏం లేవండి, సింపుల్ ఐటమ్సే. నెక్స్ట్ ఇట్లా బౌల్లోకి తీసేసుకున్నాం కదా, ప్లేట్లోకి కొద్దిగా అవసరమైన క్యారెట్ ఎంత తిన్నా మంచిదేనండి, తినచ్చు. చూసారు కదా, వేడి వేడి ఉప్మా రెడీ అయిపోయింది, సేమియా ఉప్మా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. Please like, share and subscribe my channel. ఎంత ఎక్కువ మందికి షేర్ చేస్తే మనకి తెలియని వాళ్ళు కూడా రీచ్ అవుతుంది కదా item. Thank you for watching my channel. Keep supporting me. God bless you everyone.